Everything is original. I'm telling it on record. Everything is authentic, everything is originally written. And అది ఎక్కడి నుంచి వచ్చిందంటే నేను ప్రతిదానికి ఇది ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పగలుగుతాను. అంటే ఎక్కడి నుంచి వచ్చిందంటే not from other films. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ రికెట్స్ అనే క్యారెక్టర్, దానికి మనకి అష్టావక్ర స్వామి వారు అని ఒక ఆయన ఉన్నారు. సో అలా ప్రతిదానికి నా దగ్గర I know where it came from. It's not from any other film. So that way it is definitely something that will stand apart because it's a original authentic film.
Yes,
ఇవాళ ఈ రోజు ఉన్న సిచ్యువేషన్లో ఎన్ని సినిమాలు వస్తున్నాయి సార్ మనకి ఒరిజినల్ సినిమాలు ఆథెంటిక్ స్టోరీస్ తోటి?
లేవు.
So that way I'm 100% sure it will stand out.
Good. Again, a little extension. What is your best challenge and a worst challenge in handling this script? లేదా ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ చేయడంలో కథ అనుకున్న దగ్గర నుంచి best challenge that has really, అంటే నీలో ఉండే ఒక స్టామినాని కానీ లేకపోతే నీలో ఉండే ఒక మెరిట్ని కానీ ఎస్కవేట్ చేసిన ఛాలెంజెస్ కొన్ని ఉంటాయి, డిప్రెస్ చేసే ఛాలెంజెస్ కొన్ని ఉంటాయి, మనిషిని కిల్ చేసే ఛాలెంజెస్ కొన్ని ఉంటాయి.
అవును సార్, అవును సార్, కరెక్ట్.
బెస్ట్ ఛాలెంజెస్ ఏంటి, కిల్లింగ్ ఛాలెంజెస్ ఏంటి నీకు?
ఫస్ట్ బెస్ట్ ఛాలెంజ్ ఏంటంటే విలన్ని పట్టుకోవడం. ఎందుకంటే రాసుకున్నప్పుడు చాలా ఈజీగా రాసేసాం. అది ఎలా అంటే how will someone perform that, ఆ రికెట్ అనేది ఎలా పర్ఫామ్ చేస్తారు అనేది కొంచెం అటు ఇటు అయితే నవ్వేస్తారు జనాలు, కామెడీ అయిపోద్ది అది.
కరెక్ట్, అవును, కరెక్ట్.
అది కానీ కామెడీ అయిందంటే ఇంకా everything goes for a toss, అయిపోయింది సినిమా.
అవుట్, సినిమా out.
అది కామెడీ అవ్వకూడదు, చూస్తే మనకి సేమ్ అంత ఇంపాక్ట్ఫుల్గా ఉండాలి. అది ఎంత ఇంపాక్ట్ ఇస్తే సినిమా అంత వర్కౌట్ అయింది.
అవును,
That was the biggest challenge for me. And I think we found the best.
Correct,
Nobody can replace him. We found the best.
right Right.
Next thing ఏంటంటే వరల్డ్ బిల్డింగ్. సో Kishkindhapuri అనే ఒక ప్లేస్లోనే ఉన్నాను నేను అని ఆడియన్స్ ఫీల్ అవ్వాలి. ఎక్కడో టక్మని క్రియేట్ అవ్వాలి.
అది ఆ యూనివర్స్ క్రియేట్ అవ్వాలి.
టక్మని నేను హైదరాబాద్లో ఉన్నాను, లేకపోతే నేను అక్కడ ఉన్నాను, నేను ఇక్కడ ఉన్నాను ఫీల్ అవ్వకూడదు. నేను రామోజీ ఫిలిం సిటీలో ఉన్నాను ఫీల్ అయ్యాడంటే అయిపోయాం. That was a challenge. నాకు చాలామంది చూసిన తర్వాత అసలు సినిమా మొత్తం ఒక డిఫరెంట్ ప్లేస్లో జరుగుతున్న ఫీలింగ్ ఉంది, ఇమ్మర్సివ్ ఎక్స్పీరియన్స్ ఉందని చెప్తున్నప్పుడు నాకు అది అమ్మ పోన్లేరా ఇక్కడ సక్సీడ్ అయ్యామని అనిపించింది. Because దానివల్లే మేము ఆ వింటేజ్ కార్స్, వింటేజ్ ట్రైన్ మొత్తం ఒక kind of look and feel మేము సెట్ చేసాం సినిమాకి. ఆ లుక్ అండ్ ఫీల్ మొత్తం సెట్ చేసిన దానికి ఒకటే ఒక రీజన్ ఏంటంటే టు బిల్డ్ that world.
అవును,
అది కనెక్ట్ అయినందుకు నేను happy. So that is again one of the biggest challenge. Worst challenge I think was the climax for me.
ఏ
నాకు క్లైమాక్స్ ఏంటంటే కాన్సెప్చువల్లీ చాలా డీప్ రూటెడ్ కాన్సెప్ట్ ఉంది నా దగ్గర. ఆ డీప్ రూటెడ్ కాన్సెప్ట్ ఎంతమందికి అర్థమవుతుందో నాకు తెలియదు.
అదేంటి మళ్ళీ పారాడాక్సికల్? ఎందుకు అర్థం కాదు ఇంత సినిమా అర్థమైన వాళ్ళకి అదొక?
అలా కాదు సార్, అంటే ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కూర్చుని ఒక క్లాస్లో కూర్చుని ఎవరైనా లెక్చరర్ ఏదైనా చెప్తున్నప్పుడు కొన్ని థింగ్స్ చాలా ఈజీగా అనిపిస్తాయి, కొన్ని థింగ్స్ డిఫికల్ట్గా అనిపిస్తాయి అర్థం చేసుకోవడానికి. Are climax is like మన మైథాలజీ నుంచి వచ్చిందే, మన స్క్రిప్చర్స్ నుంచి వచ్చిందే. బట్ ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ అంటే కానీ ఇన్డెప్త్ ఉంటుంది అది, మీకు బయటికి సినిమాలో కనిపించే అంత సింపుల్గా ఉండదు అది, లోపల చాలా ఉంటుంది దాంట్లో మ్యాటర్.
అవును.
ఇప్పుడు త్రయీ విద్య అనేది ఉంది.
అవును.
I'm 100% sure చాలా మందికి తెలియదు అది అంటే ఏంటో కూడా.
అదేలే, చాలా విషయాలు తెలియని వాళ్ళు పబ్లిక్లో చాలా మంది ఉన్నారు.
సో నాకు తెలీదు, నేను తెలుసుకుని తీసాను తప్ప.
But you will get to know కదా, తీయాలి కాబట్టి తెలుసుకుని.
కరెక్ట్. నాకు కూడా తెలీదు, నేను తెలుసుకుని అది తీసాం. అది తీయడం వల్ల 10 మందికి తెలుస్తుంది కదా అనే ఒక హ్యాపీనెస్ కూడా ఉంది. అది ఇప్పుడు ఏంటంటే మనకు తెలియని విషయం చెప్తున్నప్పుడు కొంతమంది అరే ఇదేదో కొత్తగా చెప్తున్నాడు అని ఎక్సైట్ అయ్యే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఏంట్రా ఇదేదో చెప్తున్నాడు అది పెద్ద టాస్క్, అది నాకు చాలా పెద్ద ఛాలెంజ్ అది.
కొడుతున్నాడు అని.
బట్ I think దానివల్ల పెద్దగా కంప్లైంట్ లేకుండా అందరికీ, నాకు ఇప్పుడు అంటే నాకు వస్తున్న కాల్స్లో కానీ ఎవరు స్పెసిఫిక్గా దాని గురించి మాట్లాడలే, ఇక్కడేదో అయిపోయింది <laughs> సినిమాలో అది కలిసిపోయి మొత్తం ఒక ఫ్లోలో టోటాలిటీలో నచ్చిందిరా అమ్మాయి అనుకున్నా.
ఇక్కడ గెట్ అలాంగ్ అయిపోయారు,
అదేంటంటే మనకి లలిత సహస్రనామంలో కూడా ఉంటుంది ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అనేది. So desire, thought and action, ఆ మూడు ఒక చోట ఉంటేనే ఆ ప్రాణం ఉన్నట్టు, అవి విడిపోయిన రోజు ఆ ప్రాణం కనుమరుగు అయిపోతుంది అనేది చాలా వెరీ డీప్ కాన్సెప్ట్ సార్ అది యాక్చువల్లీ. అంటే నాకు తెలిసి వేరే ఫిలిమ్స్లో దాని గురించి టచ్ చేయలేదు. అది టచ్ చేస్తున్నప్పుడు ఇప్పుడు what is easier for me, already tested and tried formula is easier for me కాకుండా కొత్తగా ఏదో చెప్తున్నప్పుడు ఖచ్చితంగా కొంచెం ఆ ఛాలెంజ్ అయితే ఉంటుంది.
కదా ఎవరికైనా. చాలా పురిటి నొప్పులు పడ్డాం మొత్తానికి అయితే సినిమాకి.
And the voice behind Suvarnamaya వెతకడం అయితే నేను అందరికీ నేను నరేట్ చేసేవాడిని. నేను నరేట్ చేస్తున్నప్పుడు ఒకలా ఉంటుంది అది, నాకు ఎగ్జాక్ట్ అలానే కావాలి, ఏమాత్రం డిఫరెన్స్ ఉండకూడదు. అది వెతికి వెతికి ఒక 60-70 మందిని వెతికి ఫైనల్గా found somebody.
Yes. However, all for the best.
Thank you.
All for the best. And బాగుంది సినిమా 100%.
Thank you.
చూడాల్సిన cinema, edge of the seat, థ్రిల్లింగ్గా ఉంది ఉన్నంతసేపు, ఎక్కడ బోర్ కొట్టలేదు సినిమా. బోర్ కొట్టకపోతే చాలు.
అవును సార్,
అదే first score.
Correct.
First score. All the very best in all your coming attempts and endeavours.
Thank you so much sir, thanks a lot.
Good luck, good luck. ఇది కౌశిక్ పెగళ్ళపాటి ప్రయాణం ఈ కిష్కిందాపూరిలో. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.